Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము నాలుగో వచనము. కొందరు ప్రకృతి ప్రేమికులు ఆల్ప్స్ కొండల్లో అరుదైన పూజాతి కోసం అన్వేషిస్తున్న సమయంలో ఒక అద్భుతమైన పుష్పం అక్కడ కొండ చర్యల్లో వాళ్లకు కనిపించింది. అయితే అక్కడికి దిగి వెళ్ళడం చాలా కష్టమైన విషయమని వాళ్లకు తోచింది. అక్కడికి ఒక తాడు ద్వారా దిగడం తప్ప వేరే మార్గం లేదనిపించింది వాళ్ళకి. ఆ సమయంలో అక్కడ గొర్రెల్ని మేపుకుంటున్న ఒక కుర్రాడు వాళ్ళ కళ్లకు కనిపించాడు. అప్పుడు వాళ్ళు అతన్ని పిలిచి తాము పట్టుకునే తాడు ద్వారా ఆ కొండ చర్యలోకి దిగి ఆ పుష్పాన్ని కోసుకురమ్మని కోరారు. వాళ్ళు తమ వద్దనున్న నాణాలను అతడికి చూపించి ఆ పుష్పాన్ని కోసుకుని వస్తే ఆ నాణాలను ఇస్తామని చెప్పారు. ఆ కుర్రాడు ఆ నాణాల వైపు ఆశగా చూశాడు. తర్వాత ప్రమాదకరమైన కొండ చర్యలోకి లోతుగా వీక్షించాడు. చివరిగా అపరిచితులైన ఆ వ్యక్తుల ముఖాల్లోకి అనుమానంగా చూశాడు. తనకి ఆ నాణాలు తప్పక కావాలి. అదే సమయంలో ఒక తాడు ద్వారా ఆ కొండ చర్యలోకి దిగడం పెద్ద సాహసమే. అది దాదాపుగా ప్రాణాలను పణంగా పెట్టడమే. అపరిచితులైన ఆ వ్యక్తులు ఆ తాడు వదిలేస్తే ఆ కుర్రాడు గొప్ప సంఘర్షణలో పడ్డాడు. అతడు వాళ్ల దగ్గరున్న నాణాల వైపు, కొండ చర్యల లోతుల వైపు, అపరిచితులైన ఆ వ్యక్తుల ముఖాల వైపు మార్చి మార్చి చూడసాగాడు. చివరిగా అతడికో అద్భుతమైన తలంపు వచ్చింది. ఆ తలంపు రాగానే అతడు కొండల దిగువ భాగానున్న తన ఇంటి వైపు వేగంగా పరిగెత్తడం ప్రారంభించాడు. అతి కొద్ది సమయంలోనే అతడు ఒక బలమైన వ్యక్తిని వెంటబెట్టుకుని తిరిగొచ్చాడు. ఆ వ్యక్తి అతడి తండ్రి. ఆ కుర్రాడు ఆ వ్యక్తిని దాదాపుగా వాళ్ల వద్దకు లాక్కొని వచ్చాడు. అప్పుడు ఆ కుర్రాడు వాళ్లతో ఇలా అన్నాడు, ఇప్పుడు నేను ఈ కొండ చర్యలోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాను. నా భుజాలకు ఆ తాడును బిగించండి. తర్వాత దానిని నా తండ్రి చేతికివ్వండి. ఆహా, ఈ ఉదాంతం మనకెంత అద్భుతమైన పాఠాన్ని నేర్పిస్తోంది. నేస్తమా, నీ పరలోక తండ్రి నీ భుజాలకున్న తాడుని తన చేతులతో పట్టుకున్నప్పుడు గాఢాంధకారపు లోయలోకి దిగేందుకు నీకెందుకు భయం? నీ పరలోక తండ్రి చేతుల్ని నిన్ను కలిపేది ప్రార్థన అనే తాడే. యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు, నా విన్నపము ఆలకించియున్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. కీర్తన గ్రంథం ఆరో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.